Welcome to Vinod Study Circle. మనకు పలుకుబడిని ఇలా కూడా అనవచ్చు అని చెప్పేసి ఉంది కదండి. దీనికి మనకు వచ్చేసి ఆన్సరు యాస వస్తుంది, జాతీయం వస్తుంది, నుడికారం వస్తుంది. దీంట్లో మనకు మల్టిపుల్ ఆన్సర్ is given అని చెప్పేసి పెట్టండి. ఆప్షన్లో 1, 2, 4 అని చెప్పేసి ఇవ్వండి. దీనికి మనకు సంబంధించినది ఏదైతే ఉందో దానికి సంబంధించిన మీకు బుక్కు నేను దీంట్లో తెలియజేస్తాను, ఎక్కడ ఏ బుక్ అవసరం అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఇది ప్రైవేట్ అకాడమీ, బట్ మనకు తెలుగు అకాడమీ వచ్చేసి జాతీయాలు, జానపద విజ్ఞానం అని చెప్పేసి ఈడియమ్స్ గురించి సంబంధించినది మనకు పీజీ బుక్లలో కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఓపెన్ యూనివర్సిటీ రామిరెడ్డి సెంటర్ పుస్తకాల్లో కూడా ఉంది. ద్రావిడ తెలుగు యూనివర్సిటీకి సంబంధించినటువంటి జానపద విజ్ఞానం దాంట్లో మనకు జాతీయాల మీద టాపిక్లో ఉంది. ఫస్ట్ దాంట్లోనే మనకు ఉంటుంది జాతీయాలని మనం నుడికారాలను కూడా అంటామని చెప్పేసి ఉంది. అక్కడ మీరు ఏమంటారంటే, సార్ పలుకుబడిని ఇలా కూడా అనవచ్చు అని చెప్పినప్పుడు, పలుకుబడిని ఇలా కూడా అనవచ్చినప్పుడు యాస అంటారు, జాతీయ అంటారు, నుడికారం అంటారు. సో మీరు అక్కడ యాజ్ మల్టిపుల్ గివెన్ ఆన్సర్ అని చెప్పేసి ఇవ్వండి. ఒకటి దీంట్లో ఫస్ట్ OBJECTION ఉంది, ఇక్కడ కూడా ఉంది. పలుకుబడిని మాట తీరు ఉచ్చారణలో ఇలా విషయం, దీన్ని యాస అని కూడా అంటారని చెప్పేసి స్కూల్ పుస్తకాలలో కూడా ఉంది. ఇప్పుడు ఏమంటారంటే, సార్ ఇప్పుడు దాన్ని ఎలా అంటాము, వేరేది కూడా ఇప్పుడు స్కూల్ పుస్తకాల దగ్గర అంటే అందుకే చెప్తున్నా మల్టిపుల్ is given answer అని ఇవ్వండి. ఎవరిది ఎవరు తప్పు ఎవరిది రాంగ్ అని చెప్పడానికి మనకు వీల్లేదు. సో అబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి రైట్ ఉంది కాబట్టి మల్టిపుల్ ఆన్సర్స్ గివెన్ అంటే 100% కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే పాకాల యశోదారెడ్డి, ఇది అందరికీ తెలిసినదే. పేజీ నెంబర్ 37, ఇది 10th class బుక్లో ఉంది. ఇక్కడ కింద ఉందండి, మహాలక్ష్మి ముచ్చట్లో ఉంది. మళ్ళీ మీరు దాంట్లో మా ఊరి ముచ్చట్లు ఒకటే ఉంది, ఎక్కడ ఉంది అనుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది ఇది మహాలక్ష్మి ముచ్చట్లు అని చెప్పేసి, ఇది మనకు కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ మహాలక్ష్మి ముచ్చట్లు సంగం లక్ష్మీబాయి అని ఇక్కడ ఇది రాంగ్ ఇచ్చాడు, ఇది 100% రైట్ అవుతుంది. ఇక్కడ అంబో రాశి ప్రభు ప్రభాష తీర్థమును మనుసత్వములతో సంభవడగు గాహము చేయుచున్ అని చెప్పేసి ఉంది కదా, దీంట్లో 2 2 పద్యంలో కరెక్ట్ అవుతుందండి. ఇది శార్దలము, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. గణ విభజన చేసుకున్న మనకు ఇది ఏ పద్యం సంబంధించింది కూడా శార్దలంకి వస్తుంది. దీంట్లో ఆప్షన్ ఇది 100% కరెక్ట్ అవుతుంది. గౌరీ ఈశ్వరులు అని చెప్పేసి ఇది గౌరీ ప్లస్ ఈశ్వరులు అని చెప్పేసి అంటున్నారు. కొంతమంది తెలుగు టీచర్లను కూడా నేను అడిగి తెలుసుకున్నాను. దీంట్లో చాలామంది అపోహలకు లోను పడాల్సిన అవసరం లేదు. కొంతమంది సార్లు అట్లా చెప్పారు, కొంతమంది చెప్తున్నారండి. ఎందుకంటే సంస్కృత పదంలోనే స్త్రీలింగాలకు సంబంధించినటివి, స్త్రీవాచకాలకు సంబంధించినవి గౌరీ ప్లస్ ఈశ్వరులు అని చెప్పేసి అన్నారు. ఇది మనకు గౌరీ ప్లస్ ఈశ అనే ఉంది. కొంతమంది రీ వస్తుంది అని చెప్పేసి, గుడి గుడి దీర్ఘం రీ అని వస్తుందని చెప్పేసి అంటున్నారు. సో కాబట్టి నేనేమంటున్నా అంటే ఇక్కడ మనకు వచ్చేసి పూర్వపదాలలో ఎప్పటికీ దీర్ఘాలు ఉండవు, ఈ ఉంటుంది. ప్లస్ పరపదాలలో ఇప్పుడు ఈ రావాలి, ఇట్లా ఈక్వల్స్ టు ఈ వస్తుందండి. సో కాబట్టి ఇక్కడ గౌరీ ప్లస్ ఈశ్వర, గౌరీ గౌరీ ప్లస్ ఈశ్వరులు అని చెప్పేసి నాకు వేరే సార్ కూడా అన్నాడు, నేను మీకు కూడా అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఎందుకన్నా మంచిది, ఆన్సర్స్ అయితే పెట్టండి, ఆన్సర్స్ కలవచ్చు అని ఐడియాలజీ ఒకటి దీంట్లో. ఇంకా మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ గాహము చేయుచున్ అనేది ఇది 100కి 200% కరెక్ట్ అవుతుంది. దీనికి సంబంధించినది కూడా ఇది మనకు బుక్లో ఉన్నటువంటిది. ఇది స్కూల్ పుస్తకాల టెక్స్ట్ బుక్స్ అండి. ఇది 9th class 9th క్లాస్లో ఉంది. కచడ తబలకు గసడ దోలని చెప్పేసి ఇక్కడ ఇలా మారుతుంది. కా ప్లస్ గాగా మారుతుంది, చా సాగా మారుతుందండి. మనకు చా సాగా మారుతున్నప్పుడు సా చాగా 100% మారుతుంది. గాహము చేయుచున్ అనేది మనము వడు అలా మాట్లాడితే ఇప్పుడు మనము దీన్ని గాహము చేయుచున్ అని చెప్పేసి మనం తెలుగులో మనం జనరల్గా ఏంటంటే గాహం చేయుచున్ అని చెప్పేసి అని అంటాం. దీన్ని గాహం చేయుచున్ అని చెప్పేసి అనడం జరుగుతుంది. ఒకసారి మీరు చూడండి ఇక్కడ. సో కాబట్టి దీంట్లో మనకు ఇది వర్కౌట్ అవుతుందండి, దీంట్లో డౌటే లేదు. గాహము చేయొచ్చును అనేది రైట్ ఆన్సర్ 100%. గాహము చేయొచ్చును అనేది కాదు. దీంట్లో మీకు కచట దెబ్బలకు గజడదలు అని చెప్పేసి ఇది దీనికి సంబంధించింది కాబట్టి నేను చెప్తున్నా. ఇది 9th class text బుక్లో ఉన్నది. పేజీ నెంబర్ ఒకసారి మీరు చూడండి. ఆల్మోస్ట్ 6th సంబంధించిన దాంట్లో శిల్పి పాఠ భాగంలో ఉన్నట్టు ఉంది. ఒకసారి చూడండి. ఇది శిల్పి, సారీ ఏదో శిల్పి కాదు, ఇది వేరే 9th class పుస్తకంలో ఉంది. దాంట్లో ఒకసారి చూడండి. మీకు ఇది 9th class పుస్తకమే అండి. నెక్స్ట్ వన్ చూసుకుంటే అంబో రాసి ప్రభుస తీర్థం అని చెప్పేసి ఇది కుమారుడు, దీనికి సంబంధించినది ఇక్కడ చూడండి. దశమస్కందం పూర్వభాగము 5663 పోతన భాగవతంలో సంబంధించింది. ఇక్కడ చూడండి, అస్మత్ తను సంభవుడు మా కుమారుడు. అస్మత్ అంటే మా, సంభవుడు అంటే తను, సంభవుడు అంటే కుమారుడు. దీనికి ఆన్సర్ ఇక్కడ నేను చెప్పాను కదండి. ఇక్కడ దీనికి సంబంధించినది దీనికి ఆన్సరు ఇది అవుతుంది. ఇది పోతన భాగవతము దశమస్కందము 1414 పద్యం నెంబరు. ఆన్సర్ ఇదే పెట్టండి, దీనికి ఇదే కరెక్ట్. ఇదే టెక్స్ట్ బుక్స్లో లేదు కాబట్టి మనకి ఇది ఆన్సర్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది, దాంట్లో డౌటే లేదు. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే కాలు గాలిన పిల్లి, ఇది సామెత ఉంది కదండి. ఇది ఈ క్రింది వాటిలో సామెత అన్నాడు. ఇది కింద పడ్డ మీద కాలు నాదని చెప్పేసి ఇక్కడ ఉంది. ఇది 6th class text book. ఇది పేజీ నెంబరు 165. ఇది ఆల్రెడీ అందరూ పెట్టే ఉంటారు. దీన్ని ఇంకా మనకు ఇంకా ఏమన్నా తెలవంటివి ఏదైనా ఉంటే కూడా సరే నేను ఎక్స్ప్లెయిన్ ఈ వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆల్మోస్ట్ ఇవి మనం చెప్పినటువంటి ఆప్షన్స్లలో ఇక్కడ ఉన్నటువంటిది ఒకటి మల్టిపుల్ గివెన్ ఆన్సరు, ఇది కూడా ఒకటి ఉన్నటువంటిది. చూడండి ఒకసారి, మీకు అన్నీ తెలిసిపోతుంది. Thank you so much for everyone. మనకి ఇంకేదైనా సంబంధించినటువంటి ఉంటే 100 to 100% అయితే కరెక్ట్ ఉండే కాబట్టి మీకు ఛాన్సెస్ ఉండడానికి ఉంటుంది. ఏదైనా ఉంటే కూడా సరే ఆఫ్టర్ ఫైనల్కి తర్వాత మళ్ళీ ఒకసారి నేను వీడియోలో కట్ ఆఫ్స్ గురించి అన్ని ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు అన్ని వీడియోల మీద నేను చేస్తాను. చాలామంది ఏంటంటే నేను పట్టిన ఏదైతే ఉందో కట్ ఆఫ్లు, ఆ కట్ ఆఫ్ల కంటే ఎక్కువ చెప్తున్నారండి స్కోర్స్. ఇంకా నేను ఆల్మోస్ట్ ఇవి చాలా ఎక్కువ మీరు చెప్పేది, వీటిని నమ్ముకుంటే మేము ఎవరికి ఉద్యోగాలు రావంటున్నారు. నేను చెప్పిన కట్ ఆఫ్ల కంటే చాలా ఎక్కువ చెప్తున్నారు ఇంకా. సో ఫైనల్కి వచ్చే వరకు వెయిట్ చేయండి, ఏదైనప్పుడు కూడా సరే తెలియజేస్తాను దాని గురించి. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా వీటి గురించి మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి, కష్టపడుతున్నా కాబట్టి. Thank you so much for everyone.